Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ప్రొద్దున పూజతో అయితే స్టార్ట్ చేసిన. ఈరోజు వినాయక చవితి కదా, ఈ వ్లాగ్ మొత్తం చూడండి.
అందరికీ హ్యాపీ వినాయక చవితి.
వినాయక చవితి అని చెప్పేసి అయితే ఇక అమ్మ వాళ్ళ ఇంటికి పాపనైతే పంపించిన, స్నానం చేయించా. ఆ స్నానం అమ్మనే పోయమని చెప్పి ఇక్కడ ఉండ్రాళ్ళ పాయసం, సజ్జలు సగ్గుబియ్యం నానబెట్టిన, ఇటు క్యాబేజీ ఫ్రై చేస్తున్నా, పాయసం చేయాలి, ఉండ్రాళ్ళ పాయసం ఇవన్నీ చేసుకొని అయితే చెప్పిన కదా, తమ్నీళ్ళు చూసే ఉంటారు, గణపతి మేమే కొనిచ్చినామని చెప్పి. ఒక ఏమంటారు ఒక స్పెషల్ అవుతుంది. ఎన్ని ఎన్నో రోజుల కోరిక ఇప్పుడైతే ఈ ఇయర్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే తీరింది. అందుకనైతే మేము గణపతి కొనిచ్చినాం. ఫస్ట్ టైం ఉండ్రాళ్ళ పాయసం చేసిన, బాగా వచ్చింది, బెల్లంతో చేసిన. ఫైనల్గా అయితే రెడీ అయినాం, వినాయకుడిని తీసుకొస్తున్నామని మా హస్బెండ్ కాల్ చేసిండు. మా అక్క అయితే హాయ్ హలో నమస్తే అని అయితే చెప్తుంది అందరికీ. వినాయకుడిని తీసుకొచ్చినామని చెప్పిండు,
ధన్వి పాప అమ్మమ్మ ఇక్కడ ఉంది.
తీసుకొస్తున్నామని. ఇప్పుడైతే ఇంకా మంగళారతి పట్టుకొని స్టార్ట్ కావాలి. ఇక్కడ నేను, పాప, అమ్మ, అక్కయ్య, మా ఫ్రెండ్ మేమందరం అయితే రెడీగా ఉన్నాం. కొన్ని కొన్ని ఫొటోస్ కూడా దిగినాం, బాగా అనిపించింది డే మొత్తం. మా మేనా వదిన వాళ్ళ పాప కూడా వచ్చింది.
ఏంటి బియ్యమా?
అందరం అయితే బాగా ఎంజాయ్ చేసినాం అనిపించింది. అందరికీ హ్యాపీ వినాయక చవితి. అందరైతే ఇంట్లో వినాయకుడిని పెట్టుకుంటారు కదా, వినాయకుని ఆశీస్సులు అందరికైతే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వినాయకుడిని మేమే తీసుకున్నామని చెప్పినా కదా, అందుకని మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టి ఫస్ట్ వినాయకుడిని అయితే తీసుకొస్తున్నారు, బొజ్జ గణపయ్య.
జరుగు బిట్టు.
ఇంకా అందరి బాధలు తీర్చి అందరినీ సంతోషంగా ఉంచాలి అని చెప్పి అయితే అన్ని అందరి కోరికలు తీర్చాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంటి నుండి అయితే స్టార్ట్ అయినా మా క్లిప్ తీసిరు, మంగళారతి పట్టుకొని నేనే రాగా, ఎస్పెషల్లీ నేనే మంగళారతి పట్టుకొని వచ్చేటట్టు అయితే తీసిరు. కానీ ఆ వీడియో అయితే మిస్ అయింది, సారీ. ఇక్కడైతే గుడి దగ్గర దాకా వచ్చిన తర్వాత మంగళారతి తీసుకొని అయితే వచ్చేస్తున్నాం. ఫైనల్గా అయితే గణనాథుడు వచ్చి పందిట్లో అయితే కూర్చున్నాడు. అంత ఇంత ఆనందం అయితే కాదు మాది, మంచిగా అనిపించింది అని చెప్పినా కదా. ఇప్పుడైతే ఇంకా పూజ నైట్ టైం అయిపోయింది, పూజ అయితే ఇంకా స్టార్ట్ చేయాలి. అయ్యవారు వచ్చి అయితే కూర్చున్నాడు, ఫుల్ మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థమవుతలేదు అసలే. ఇక్కడైతే పాప మంచి ఎంజాయ్ చేస్తుంది. ఆ అగరబస్తుల ప్యాకెట్ ఉంది కదా, అది తీసుకుంటే అయితే ఏడుస్తుంది అని చెప్పేసి అయితే దాంతో ఆడుకొని అని చెప్పి ఇలా వదిలిపెట్టినాం. ఇక్కడైతే పూజ మనమే దేవుణ్ణి తీసుకున్నాం కాబట్టి మనమే బొట్టు పెట్టి స్టార్ట్ చేయాలంట.
అట్లా చాయిస్ ఇచ్చిర్రు మనకి. ఇక్కడైతే అయ్యవారు అన్నీ రెడీ చేస్తుండు. ఇంకా మేము పూజ చేసుకోవాలి. పూజకైతే నైట్ టెన్ అయింది. అప్పటి వరకైతే పాప పాపం వెయిట్ చేసింది. ఫైనల్గా అయితే మంత్రాలు తంత్రాలు అన్నీ చదివేసి అయితే పూజ చేస్తుండు. ఇంకా అందరు ఏమేం పైసలు చేసిర్రు, ఎట్లా ఎవరిని దేవుణ్ణి పెట్టుకున్నారా అది ఇది అయితే కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. వినాయకుడి పండగతో ఇంకా ముందుకు పోవాలని అయితే కోరుకుంటున్నా. వినాయకుడు ఎలా ఉంది అంటే మా హస్బెండ్ సెలక్షన్, వినాయకుడు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. బొజ్జ గణపయ్య చూపిస్తా. ఇదైతే ఫస్ట్ రోజు పూజ. నెక్స్ట్ మ్యాక్సిమం ఒక three times or five times అయితే చేయాలనుకుంటున్నా. కాకపోతే పాపకి నాకైతే హెల్త్ అస్సలు సపోర్ట్ చేస్తలేదు, ఫుల్ ఫీవర్లో ఉన్నాం. పాపకైతే దగ్గు జలుబు ఫుల్ ఉంది. తను హాస్పిటల్కి తీసుకెళ్ళడం తీసుకురావడం అయితే అవుతుంది. దానితో పూజ చేయడం అయితే కాదు అనుకుంటున్నా నేను. మ్యాక్సిమం చేస్తే మాత్రం పక్కా మళ్ళీ షూట్ చేస్తా వీడియో. ఇక్కడైతే ఇంకా పూజ అయితే మంచిగా చేసిండు అయ్యవారైతే, మంచి నిదానంగా ప్రశాంతంగా అనిపించింది, బాగా చేసిండు. ఇంకా నెక్స్ట్ కుంకుమ పూజ, అన్నదానం, నెక్స్ట్ దీపాలు పెట్టడం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చెయ్యమని చెప్పాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడు అయిపోతాయో. ఆల్రెడీ నేను వీడియో ఇప్పుడు పెట్టేసరికి త్రీ డేస్ అయ్యే ఉంటుంది వినాయకులను పెట్టేసి. చూడాలి ఇంకెప్పుడెప్పుడు అయిపోతుందో. ఎవ్రీ ఇయర్ అన్నదానంకి కూడా వెళ్తాం. అంటే మా చుట్టుపక్కలనే చాలా వినాయకులు ఉంటాయి, మా అన్నయ్య వాళ్ళది, మాకు తెలిసిన వాళ్ళది, ప్లస్ మేము పెట్టింది, ఇవన్నీ ఉంటాయి. అన్నదానంకి కూడా వెళ్తాం. వెళ్ళినప్పుడు కూడా ట్రై చేస్తా షూట్ చేయడానికి. పాప అయితే నా మీదనే ఉంది, అస్సలు కాలేదు ఆమెతోటి. ఇట్లా అయితే అయిపోయింది పూజ.